అవినీతి పరులారా, అక్రమార్కులారా, జై Congress! Down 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 down. జై కాంగ్రెస్!
ఆర్మూర్లో జీవన్ రెడ్డి మాల్, ఎక్స్ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మాల్ దగ్గరకు రావడం జరిగింది. గతంలో ఏదైతే ఆర్టీసీ కట్టాల్సిన బకాయి ఉందో సుమారుగా 9 కోట్ల రూపాయల పైచిలుకు బకాయి ఉంది. దాంట్లో 1.5 కోటి వరకు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వగా కూడా ఆయన అఫిడవిట్లో సుమారుగా 7 కోట్ల 77 లక్షల వరకు బకాయి చూపెట్టడం జరిగింది. ఒక అభ్యర్థి రాజకీయం మనము నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన బకాయి ఏది ఉండద్దు అనేది నియమావళి ఉంటుంది. కరెంటు ఉన్నా సరే, లేదంటే ప్రాపర్టీ ట్యాక్స్ అయినా సరే, లేదంటే ఇంకో రకమైన మున్సిపల్ కానీ ఇంకేదైనా సరే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ప్రతి రూపాయి కడితేనే మనం పోటీలో అర్హులం. కానీ ఈ జీవన్ రెడ్డి 7 కోట్ల 77 లక్షల వరకు సుమారుగా అఫిడవిట్లో ప్రకటించి ఆర్టీసీకి చెల్లించకుండా ప్రజలకి ఎలక్షన్లకు ఖర్చు మాత్రం 30-40 కోట్ల పైచీలకు ప్రజల కోసం ఎలక్షన్ల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. ఒక పక్కకేమో ఆర్టీసీ నష్టాలలో ఉంది, అది ఎవరిని అడిగినా చెప్తారు, ఆర్టీసీ సిబ్బందిని అడిగినా చెప్తారు. ఆర్టీసీ గతంలో ఒక 2 సంవత్సరాల క్రితం ఎన్నోసార్లు ఒక సుమారు 2 నెలలు ధర్నా చేయడం జరిగింది. నష్టాల్లో ఉన్నది అని చెప్పి ప్రభుత్వం చెప్పి కూడా అప్పటికి 6-7 కోట్ల బకాయి ఉన్నా సరే 2-3 నోటీసులు ఇచ్చినా కానీ ఈ పెద్ద మనిషి కట్టలే. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయగానే మరుసటి గంటలోనే సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న టెనెంట్స్కి అందరూ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. 2-3 రోజుల్లో బకాయి కట్టకపోతే స్థలాన్ని మరియు బిల్డింగ్ని స్వాధీనం చేసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అది ఒక సబ్జెక్ట్. రెండవది కరెంటు. మనం ఒక నెల 2 నెలలు కరెంటు బిల్లు కట్టకపోతేనే మనం మీటర్ పీకుతారు, కనెక్షన్ పీకేస్తారు. అట్లాంటిది సుమారు 2 కోట్ల 50 లక్షల పైచిలుకు అమౌంట్ కట్టాల్సింది ఉంది ఎవరికి, కరెంటు డిపార్ట్మెంట్కి. అయినా కానీ కట్టలే.
ఒక పక్కకేమో వేల కోట్లు సంపాదించిండు, కబ్జాలు చేసిండు. ఆర్టీసీ స్థలం ఇది గతంలో ఒక 10 మందికి ఇవ్వడం జరిగింది. ఆ 10 మంది వెళ్ళి ఏదైతే ఆర్టీసీ కట్టాల్సిన డబ్బు ఉందో అది మాఫీ చేపియు, లేకపోతే ఏదన్నా చెయ్యు అని చెప్పి ఈయన దగ్గరికి పోతే ఈయన వాళ్ళందరినీ పక్కకు పంపించి వాళ్ళు సుమారు 90 లక్షలు ప్రభుత్వానికి ఆర్టీసీకి ఈఎండి రూపాన కట్టడం జరిగింది. అవి కూడా ఏవి ఇవ్వకుండా వాళ్ళని పక్కకు పంపించేసి కబ్జా చేసి అక్కడ మాల్ కట్టుకున్నాడు. ఒక పక్కకు రిలయన్స్ వచ్చింది, ఇంకో పక్కకు పీవీఆర్ మాల్స్ వచ్చింది. సుమారు నెలకి 50-60 లక్షలు వాళ్ళు కిరాయి ఇస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వానికి చెల్లించాల్సిన రుసుము ఏది చెల్లించకుండా ప్రభుత్వ ఉద్యోగాల్ని భయపెట్టించుకుంటా ఇక్కడ దాకా రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొన్నటి రోజే ఇక్కడికి సిబ్బంది, ఆర్టీసీ సిబ్బంది రావడం జరిగింది. ఎలక్ట్రికల్ సిబ్బంది వచ్చి కరెంటు కూడా ఫీజు బీకడం జరిగింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజల పక్షాన ఏదైతే మేము 6 గ్యారెంటీలు ఇచ్చినామో దాంట్లో మొదటి గ్యారెంటీ 48 గంటల్లోనే ఇప్పుడు మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించినాం. అట్లాంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయకుండా నాయకుల కోసం పనిచేసుకుంటూ ఈ యొక్క తొత్తుల కోసం పనిచేసుకుంటూ గడుపుకుంటూ వచ్చిర్రు. ఖబర్దార్ జీవన్ రెడ్డి, నీ ఆటలు చెల్లయి. నువ్వు ఎక్కడెక్కడ కబ్జాలు చేస్తున్నావో రోజు చూస్తున్నావు కావచ్చు, అన్ని పేపర్లలో వస్తున్నాయి. ప్రభుత్వం తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటుంది. ఎవరైతే ఉద్యోగులు దీని మీద నామమాత్రంగా పనిచేస్తే వాళ్ళకు కూడా శిక్ష తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే రావాల్సిన రుసుము ఉంటుందో అది ఎవరైనా సరే, ఏ స్థాయి వారైనా సరే తప్పకుండా వాళ్ళకి ప్రభుత్వానికి కట్టాల్సిన బాధ్యత మీ అందరిది ఉంటుంది. కనుక ఏ నాయకుడైనా సరే తప్పకుండా కట్టాల్సిందే. ఇంకా 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఆర్టీసీ సిబ్బంది వస్తారు, ఎలక్ట్రికల్ సిబ్బంది వస్తారు. దీన్ని తాళం వేయడం గ్యారంటీ, సీజ్ చేయడం గ్యారంటీ. ఆల్రెడీ పైన పీవీఆర్ మాల్లో ఉన్న షాప్స్ అందరూ కూడా ఖాళీ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా సామాన్ NIZAMABAD తీసుకుపోతున్నారు. ఎందుకంటే ప్రజల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టిండి ఈ జీవన్ రెడ్డి. ఆర్మూర్ ప్రజలు నేను ఓడిపోయినా సరే జీవన్ రెడ్డిని ఓడగొట్టినాం అనేది ప్రజల సంతోషం. నేను దాన్ని స్వాగతిస్తున్నా. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి ఆర్మూర్ ప్రాంతానికి వచ్చి ఈ ప్రజల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టిండు జీవన్ రెడ్డి. ప్రతి ఒక్కరు సంతోషంగా, ఒక నరకాసురుడి వధ ఎలా అయితే ఉంటుందో అంత సంతోషంగా ఆర్మూర్ ప్రజలు ఉన్నారు. తప్పకుండా నీకు నువ్వు నన్ను ఎట్లయితే ఇబ్బంది పెట్టినవో గతంలో నా ప్రాజెక్ట్ ఉండే ఆ కొంపల్లిలో నేను మొన్న నామినేషన్ రోజు కూడా చెప్పిన, అక్కడ ఆ ప్రాజెక్ట్ నడుస్తుంటే ఆ ప్రాజెక్టు కాంట్రాక్టర్ని బెదిరించి ఆపి అదే కాంట్రాక్టర్ని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ మల్టీప్లెక్స్ కట్టినావు. బిడ్డ, దేవుడు ఉంటాడు, నువ్వు చూస్తూ ఉండు ఈ 10 సంవత్సరాలు ఏం జరుగుతుందో, ఎవడెక్కడ ఉంటాడో బరాబర్ నీకు భగవంతుడు అనేటోడు ఉన్నాడు. నువ్వు నడిపించినావు కావచ్చు, ఎవడి లెక్క వాంది వానికి ఇచ్చుడు గ్యారంటీ. నువ్వు కనుక మీ తమ్ముడు కానీ ఎవరైనా సరే నీ తొత్తులందరూ కూడా హెచ్చరిస్తున్నా, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, నామినేషన్ రోజు కూడా చెప్తున్నా. ఈ బీజేపీ వాళ్ళు ఇద్దరు ఒకటే అనే ప్రచారం చేసిర్రు, వాళ్ళకు కూడా చెప్తున్నా, నేను ఆర్మూర్ అభివృద్ధి గురించి మేము కానీ పార్టీ కానీ అన్ని విధాలుగా సహకరిస్తాం. డ్రామాలు చేస్తే మాత్రం ఎవరైనా సరే ఎంతటి వాడైనా సరే నడవది. తప్పకుండా ఆర్మూర్ల అభివృద్ధిలో నంబర్ 1 ఉంచుతాం. ఏదైతే నిధులు కావాల్సింది ఉందో మేము ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. నిధులు ఎక్కడ అభివృద్ధి కావాలన్నా తీసుకొస్తాం. సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగిందో మొదటి గ్యారంటీ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా గ్యారంటీల కోసం కష్టపడతాం. ప్రజలు నన్ను గెలిపియకున్నా సరే ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఈ జీవన్ రెడ్డిని ఇక్కడ నుంచి పంపించాలని కోరుకున్నారో దాన్ని మాత్రం స్వాగతిస్తున్నాం. ఈయన ఏదైతే ఇంకా ఇలా సెజ్జులో 200 ఎకరాలని చెప్పిర్రు, ఇక్కడ అంకాపూర్లో, పిప్రిలో మరియు ఇక్కడ మన చిన్నాపూర్లో మొరం కొడుతున్నారు. ఇవన్నీ కూడా మన ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ చెప్తున్నా, ఇవన్నీ కూడా లీగల్గా చూడండి. ఏదైనా సరే తప్పు చేసిన వారిని మాత్రం శిక్షించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. రానున్న రోజుల్లో గతంలో ఎట్లయితే ఆర్మూర్ ప్రాంతంలో ఒక మంచి వాతావరణం ఉంటుందో ఆ వాతావరణం గురించి మేమంతా కృషి చేస్తాం. అందరూ కూడా మాతో పాటు కలిసి రావాలని చెప్పి కోరుతున్నాం. జై కాంగ్రెస్.